Icon star Allu Arjun నటించిన పుష్ప టూ సినిమా నేడు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్తో దూసుకెళ్తూ నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. రష్మిక కథానాయిక నటించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఐదున గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి షో నుంచే పాజిటివ్ రెస్పాన్స్తో దూసుకుపోతోంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్లో రికార్డులు బద్దలు కొట్టిన ఈ మూవీ కలెక్షన్స్లోనూ చరిత్ర సృష్టిస్తోందట. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం తొలి రోజున రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసినట్లు చిత్ర నిర్మాత అఫీషియల్గా ప్రకటించిన విషయం విదితమే. ఈ క్రమంలో భారతీయ సినీ చరిత్రలో పుష్ప టూ మూవీ తొలి రోజున అత్యధిక వసూలు రాబట్టిన చిత్రంగా రికార్డులకెక్కిందని ఆ ట్వీట్ వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ పుష్ప టూ సినిమా నిర్మాతలు ఇప్పటికే Tollywood senior hero megastar Chiranjeevi గారిని కలిసి ఆశీస్సులు తీసుకున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి పుష్ప టూ నిర్మాతలు వెళ్ళారట. దీంతో పవన్ కళ్యాణ్ గారు సాధారణంగా ఆహ్వానించారట. మరోవైపు ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. అయితే చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ అభిమానులు, అల్లు అర్జున్ అభిమానుల మధ్య వారు కొనసాగుతున్న విషయం తెలిసిందే. కానీ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎప్పుడూ వ్యతిరేకంగా మాట్లాడరన్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మరోసారి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు పుష్ప టూ సినిమా నిర్మాతలు కలవడంతో ఈ న్యూస్ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో వైరల్గా మారింది.